ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా మెల్బోర్న్ వేదికగా శుక్రవారం జరిగిన మన పురుషుల రెండవ టీ ట్వంటీలో సమిష్టిగా రాణించిన ఆసీస్ నాలుగు వికెట్ల తేడాతో భారత్ను చిత్తు చేసింది. నలభై బంతులు మిగిలి ఉండగానే సునాయాసమైన విజయాన్ని అందుకుంది. మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన సూర్యకుమార్ యాదవ్ జోష్ హజల్వుడ్ కారణంగా ఓటమి పాలయ్యామని, కానీ భారత బ్యాట్స్మెన్స్కి సంబంధించి కూడా చాలా అంటే చాలా పెద్ద విషయం ఒకటి ఉందని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాము. జోష్ హజల్వుడ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. పవర్ ప్లేలో నాలుగు వికెట్లు తీసి మమ్మల్ని కోలుకోలేని దెబ్బతీశాడు. నిజానికి అభిషేక్ శర్మకు కూడా అతను అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అయితే అభిషేక్ చాలా రోజులుగా తన ఫామ్ని సూపర్గా కొనసాగిస్తున్నాడు. అతనికి తన ఆట ఏంటో, తన గుర్తింపు ఏంటో తెలుసు. ఆ పేరు చెక్కు చెదరకుండా రాణిస్తున్నాడు. అతను ఇదే జోరు కొనసాగిస్తున్నాడని, మా కోసం ఇలాంటి ఇన్నింగ్స్ మరెన్నో ఆడతాడని ఆశిస్తున్నాం. అయితే నేను ఎక్కువగా శుభ్మన్ గిల్, అలాగే తిలక్ వర్మ మరియు నా మీద నేను ఎక్కువగా ఫోకస్ పెట్టుకున్నాను. ముఖ్యంగా వీళ్ళ ముగ్గురు ఎక్కడా కూడా అన్యాయం జరగదని అనుకున్నాను. కానీ మీ ముగ్గురం త్వరగా అవుట్ అయిపోవటం వల్లే ఇంత పెద్ద దారుణం జరిగిందని నాకు అనిపిస్తోంది. తొలి మ్యాచ్లో ఎలా ఆడాలో ఆడామో ఇలాగే ఆడాలనుకున్నాము. ముందుగా బ్యాటింగ్ చేస్తే బాగా ఆడాలి, ఆపై వచ్చిన లక్ష్యాన్ని కాపాడుకోవాలి. ఇదే అసలైన గేమ్. కానీ దానిలో మేము విఫలమయ్యాము అంటూ చెప్పుకొచ్చాడు.